ఇంతవరకు 3 లక్షణాలు విన్నారు, నేర్చుకున్నారు. ఈరోజు నాలుగవ లక్షణం గురించి తెలుసుకోండి. మొదటి లక్షణం ఏంటి? ప్రేమించుట. రెండవది క్షమించుట. మూడవది తగ్గించుకునుట. లూదియ గృహంలో విన్నారు, లక్షణరావు గృహంలో. నాలుగవది తెలియజేస్తున్నాను. మంచి విశ్వాసికి ఉండవలసిన నాలుగవ లక్షణం, నాలుగవ గుణము. నాలుగవ గుణమును మనం నేర్చుకుంటున్నాం. ఎవరిని చూసి నేర్చుకుంటాం? ఎవరిని చూసి నేర్చుకోవాలి? ప్రియులారా, మనం ఏది నేర్చుకోవాలన్నా, ఏది చూడాలన్నా యేసుక్రీస్తు వారినే చూడాలి. యేసుక్రీస్తు వారిలోనే నేర్చుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. కనుక ఈ గుణాలన్నీ ఆయనను చూచే నేర్చుకోవాలి. ఆయనలోనే కనిపిస్తవి ఈ గుణాలన్నీ. ఇప్పుడు ఈ నాలుగవ గుణము కూడా ఆయనలోనే కనబడుతుంది తప్ప మిగిలిన వారిలో కనిపించదు, చూడలేం. అవును, ఆయనలోనే చూడగలం కదా ఏదైనా. కనుక దీనిని ఆయనలోనే చూద్దాం. ఎవరు ఆయన అంటే ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు. ఏంటి ఆ నాలుగవ గుణము అంటే మత్తయి సువార్త 9వ అధ్యాయం, మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనం, 36.
ఆయన సమూహములను అనగా జన సమూహములను చూచి
వారు కాపరిలేని గొర్రెల వలె
వారు కాపరి లేని గొర్రెల వలె.
విసికి చెదరియున్నందున
ఎవరు లేరట? ఎవరు లేరట? ఎవరి వలె ఉన్నారట వాళ్ళు? కాపరి లేని గొర్రెలను, కాపరి లేని గొర్రెల వలె వారు ఉండుట
విసికి చెదరియున్నందున
చూచాడు. ఆ గొర్రెలు ఎలా ఉన్నాయంటే విసికిపోయి చెదిరిపోయి ఉన్నాయి. కాపరి లేకపోతే గొర్రెలు ఏమైపోతాయి? విసిగిపోయి చెదిరిపోయి ఉంటాయి. అట్టి వారందరినీ ఆయన చూచి
వారి మీద కనికరపడి
వారి మీద ఏం పడ్డాడు? కనికరపడి.
కోత విస్తారమై.
ఇది అండర్లైన్ చేయండి. కనికరపడి గుణం, కనికరపడి అనే గుణాన్ని చూడండి, గుణాన్ని చూడండి. ఈ గుణం ఎవరిలో ఉంది? మన రాజు, మన శిరస్సు అయిన యేసుక్రీస్తు వారిలో ఈ గుణం ఉంది. ఏంటి ఆ గుణము? కనికరము కలిగిన వాడు. కనికరము కలిగిన వాడు. ఎవరి మీద కనికరము? ఎవరి మీద అండి కనికరము? విసికి చెదరిపోయారు, కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు. వారి మీద కనికరపడ్డాడు.